మా కాళ్ళు పట్టుకుంటావురా, మమ్మల్ని బతిలాడతావా అని ఎవరన్నా కానీ, నీ తోడ పుట్టిన కానీ ఇడిగా ఎవరన్నా కానీ అంటే నువ్వు అంటావు, నన్ను ఎప్పుడు కూడా నా దేవుడు సిగ్గుపరచనివ్వడు, నా ధైర్యం యేసయ్యే, నా గుండె యేసయ్యే, నేను బతుకుతుంది కూడా యేసయ్య కొరక. నువ్వు బతికితే వాళ్ళందరూ కూడా దేవుడు నీ దగ్గరకు నడిపించే స్థితిలో పెడతాడండి. తెలుసా, లోకంలో అంటే దేవుడు వాక్యంలో స్పష్టంగా ఉన్నది. యోసేపు దగ్గరకంటే వాళ్ళ అన్నలు వచ్చారంట. వాళ్ళ అన్నలు వచ్చి ఇట్ట తలంచారండి. వాళ్ళ అన్నలు వచ్చి ఇట్ట తలంచారు. ఎందుకు తలంచాల్సి వచ్చింది? మీ తమ్ముడు ఏడంటే మీ తమ్ముడు ఏడంటే ఉన్నాడని చెప్పారు. తర్వాత మరలా ఏమన్నారంటే మా తమ్ముడు లేడు అన్నారు. అప్పుడు వాళ్ళని మరలా వాటేసుకుంటాడు, నేనే మీ తమ్ముడిని. చూడండి, లోకంలో చాలామంది జీవితాల్లో అన్నదమ్ముల ప్రేమ వాడుకొని వదిలేసిన, యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చినా కానీ క్షమించే మనస్తత్వం కలిగే ప్రేమ ఒక సేవకుడు సేవకురాలు ప్రేమ. ఏమైనా కాదు కదా మనం బతుకుతుంది. ఇప్పుడు మన మామూలుగా 17 సంవత్సరాలు పెట్టి దేవుడు బతికిస్తున్నాడు, మనుషులు కాదు కదా. దేవుడు ఆధారంగా ఉంటున్నాడు, మనుషులు కాదు కదా. ఎవరి ప్రేమ అండి స్థిరమైంది? స్థిరమైంది.